ఓకేనా? అందరికీ నమస్కారం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఏ రకంగా జరుగుతూ ఉందో మనమందరం చూస్తూ ఉన్నాం. మొన్న శనివారం రోజు ఇక్కడి సచివాలయం 26వ వార్డు 29వ వార్డు సచివాలయంలో కొంతమంది తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసుకొని వచ్చేసి మేము దీన్ని ఇక్కడ లాంచ్ చేస్తాము, అక్కడ పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది.
9.
ఆ టైంలోనే అక్కడ అడ్మిన్ వాళ్ళు మున్సిపల్ చైర్మన్ గారికి తన వార్డు కాబట్టి ఇంటిమేట్ చేయడం,
नहीं नहीं नहीं, बफलेन से।
క్షమించండి, ఆల్రెడీ అక్కడ మున్సిపల్ చైర్మన్ ఉండడం వల్ల వాళ్ళు అడిగితే యాక్చువల్గా పద్ధతి ప్రకారం నేను విషయం అయితే చెప్తా ఉన్నాను. ఏ ప్రభుత్వ సంస్థల్లో అయినా ఏదైనా ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అది ఏ దాన్న చిన్నదైనా సరే జరగని. నాకు తెలిసి ఐఎన్పిఆర్ అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే ఏ ముఖ్యమంత్రి ఫోటో కానీ ఎవరిదైనా సరే ఏ డిపార్ట్మెంట్ పెట్టాలంటే ఒకటే రకమైన ఫోటో, ఒకటే రకమైన ఫ్రేమ్తో, ఒకటే రకమైన సైజుతో ప్రతి చోట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే so many photos so many యాంగిల్స్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, గత దివంగత నేత ఎన్టీ రామారావు గారు సినిమా యాక్టర్గా ఉన్నారు, ఆయనవి ఎన్నో ఫొటోస్ ఉంటాయి. ఇప్పటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా యాక్టర్గా ఉన్నారు, వాళ్ళవి ఎన్నో రకాల ఫొటోస్ ఉంటాయి. అవన్నీ అలౌ చేయకుండా ఒక సిస్టమాటిక్ ప్రకారము ఫొటోస్ పెట్టడం అని చెప్పి అనాదిగా జరుగుతున్నటువంటి పద్ధతి. అదే ఎవరు చేస్తారు? ఐఎన్పిఆర్ అని ఒక డిపార్ట్మెంట్ చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే ప్రతి చోట తగిలించిపోతారు. ముఖ్యమంత్రిదే కాకోకుండా గవర్నమెంట్ వేయాలనుకుంటే కన్సర్న్ మినిస్టర్ ఫోటో కూడా కన్సర్న్ మినిస్టర్ డిపార్ట్మెంట్లో కూడా వేసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు. మున్సిపాలిటీలలో అన్నింటిలో ఆయన ఫోటో లాంచ్ చేయాలని అనుకుంటే ఒక జీవో ఇస్తే ఆయన ఫోటో కూడా పెడతారు. ఇది పద్ధతి. ఇది పని చేయాల్సిన వ్యక్తులు ఎవరంటే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంటు. వాళ్ళు లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ మిల్స్ సచివాలయము అండర్ వచ్చేసి మున్సిపాలిటీలు ఉండగా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. అది పద్ధతి. ఎవరంటే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేం పెడతాము అది అని చెప్పేసి అది పద్ధతి కాదు. అది నాకు తెలిసినంత వరకు నేను వివరంగా చెప్తా ఉన్నాను. ఈ దాన్ని అక్కడ చెప్పి అదే విషయము మున్సిపల్ చైర్మన్ చెప్పడం జరిగింది. దానికి ఏకవచనంగా మహిళని చూడకుండా ఏకవచనంగా దుర్భాషలాడడము ఎంతవరకు సమంజసం?
ఈ రకంగా మీరు చేసుకుంటూ పోతే ఇది ప్రజాస్వామ్యమా? అంత గొడవ చేయాలా? మీరందరూ వీడియోలు తీసినారు, వీడియోలు చూసినారు. చెయ్యి ఎత్తడమా లేడీస్ మీదకి? మళ్ళీ ఆమె క్లియర్గా చెబుతా ఉంది, మేము మాకే ముఖ్యమంత్రి, మాకు ఉప ముఖ్యమంత్రి, మేము ఫొటోస్ పెడతాము అంటే దుర్భాషలు ఆడినారని చెప్పడము ఎంతవరకు సమంజసం? ఈ పద్ధతి ఈ రకంగా నంద్యాలలో గెలుపు ఓటములు సహజ సిద్ధం. ఇప్పటి మంత్రివర్యులు ఫరూక్ గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేసినారు, ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేరు, ఎప్పుడు మంత్రిగా పనిచేసినారు. ఇటువంటి వరవడి ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. నాకు తెలిసి ఇప్పటికి కూడా నాకు ఒక నమ్మకం ఉంది, ఆయన నంద్యాల ప్రశాంతతను చెడగొట్టరు అని. దయచేసి మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారికి విన్నవించుకుంటా ఉన్నాను, ఈ పద్ధతి నంద్యాలలో ఎప్పుడూ జరగలేదు. నంద్యాల ఎలక్షన్స్ పీరియడ్లో తర్వాత ఆ తర్వాత అన్నదమ్ముల లెక్క ఎప్పుడు ఉండేది, ఇంతవరకు ఇటువంటి సంస్కృతి రాలేదు. దయచేసి దీన్ని మీరు ఇటువంటి సంస్కృతి నంద్యాలలో వచ్చే రకంగా చెయ్యవద్దని నా ప్రార్థన. ఒక మహిళను ఈ రకంగా మీరు అవమానపరచడం ఎంతవరకు సమంజసం? ఒక మహిళ, దేవుడు ఒక్కొక్కరికి ఆస్తులు ఇస్తాడు, ఒక్కొక్కరికి టాలెంట్ ఇస్తాడు, ఒక్కొక్కరు ఇస్తాడు. వాళ్ళకి ఆస్తి లేదని బాడిగ ఇంట్లో ఉందని చెప్పేసి బాడిగ ఇంట్లో నుంచి ఖాళీ చేస్తామని చెప్తారు. ఏమా దుర్మార్గం! ఇల్లు ఖాళీ చేపిస్తారా మీరు? ఆ వర్డింగ్స్ మీరు చెప్పడమా? ఏకవచనంతో లేడీస్ను మాట్లాడమా? ఇది మీరు చేసే ఇదే. దయచేసి ఇటువంటివి మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయండి. ఎస్సీ ఎస్టీ కేసు ఎవరికి రిజిస్టర్ చేస్తారండి? తిడితే చేస్తే చేస్తారు. ఏమీ లేకుండా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి రిజిస్టర్ చేయడం, ఆ పోలీసుల్లో కూడా రిజిస్టర్ చేసుకుని తీసుకోవడం. ఏం తీసుకున్నాం, మేము చేయలేదే. ఇది మంచి పద్ధతి కాదు. అలాగే నంద్యాలలో చాలా ఇబ్బందికరమైన వాతావరణాలు మొదలు పెడతా ఉన్నారు. దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, నంద్యాల ప్రశాంతతను ఎప్పుడు ఎవ్వరు చెడగొట్టవద్దనే కోరుకుంటాము. మేమైతే నంద్యాల ప్రశాంతతను కాపాడడానికే ప్రయత్నం చేస్తాం తప్ప చెడగొట్టడానికైతే ప్రయత్నం చేయం.
నేను మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇటువంటివి ఎప్పుడు పునరావృతమైతే మేము సహించేది లేదు. చట్టపరంగా ఏ పనులు చేయాలో అన్నీ మేము చేసుకుంటా పోతాం. దయచేసి ఇటువంటివి ఏవి రిపీట్ కావాల్సిన అవసరం లేదు. రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. శిలాఫలకాలు డ్యామేజ్ చేస్తూ పోతా ఉన్నారు. ఈ సంస్కృతి ఈసారి మాత్రమే వస్తా ఉంది. ఎందుకట? శిలాఫలకాలు డ్యామేజ్ చేయడం వల్ల ఏమొస్తుంది? దయచేసి ఇటువంటి విధానాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉండని కాక నంద్యాల ప్రశాంత వాతావరణంలో ఉంటాయి. దయచేసి నేను మళ్ళీ ఒక్కసారి మంత్రివర్యులకు చెప్తున్నాను, ప్రశాంత వాతావరణం నెలకొల్పండి, నంద్యాలను ప్రశాంత.